Welcome back to Daviri Academy. అందరూ Spot Admissions కోసం వెయిట్ చేస్తున్నారు. కొంతమందికి సీట్లు రాని వాళ్ళు, హాయిగా సీట్లు వచ్చిన వాళ్ళు అయితే మరి ఓరియంటేషన్ క్లాసులు అయితే జరుగుతున్నాయి. మనకి ఇప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖు అని అన్నారు. మరి ఇరవై ఏడో తారీఖునే వీళ్ళు స్పాట్ అడ్మిషన్ ఎంసెట్ కన్వీనర్ వాళ్ళు స్పాట్ అడ్మిషన్ గైడ్ లైన్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎంసెట్ కన్వీనర్ వాళ్ళు spot admission guidelines they they has been released. మనకి ఈ స్పాట్ అడ్మిషన్లో అసలు స్పాట్ అడ్మిషన్ అంటే ఏంటి, అసలు ఎందుకు ఏంది, మరి దీనివల్ల దీనిలో సీట్ ఎలా వస్తుంది అనే విధంగా చూద్దాం. మరి గైడ్ లైన్స్ ఎలా ఇచ్చారు, ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను ఆ స్పాట్ అడ్మిషన్ గైడ్ లైన్స్. ఆ గైడ్ లైన్స్కి ఇది ఏమన్నా సిమిలర్గా ఉంటాయా, మరి కొత్తగా గైడ్ లైన్స్ ఏంది, ఎప్పుడెప్పుడు డేట్స్ ఉన్నాయి, ఈ డేట్స్లో మనం ఏమేం చేయాలి అని ఈ న్యూస్ ఉంది. మరి చూద్దాం. మరి ఈ యొక్క స్పాట్ అడ్మిషన్లో ఏ విధంగా మరి కొత్తగా అసలు సీట్లు రాని వాళ్ళే మరి దీనికి అప్లై చేసుకోవచ్చు. మరి అదైతే మ్యాండేటరీ. ఎవరైతే ఆల్రెడీ కాలేజీలో జాయిన్ అయిన వాళ్ళు మీరు రావాల్సిన అవసరం లేదు, మీరు అదే కాలేజీలో ఉండండి. మరి సీట్లు ఎవరైతే లేరు వాళ్ళకి మరి ఇది Spot Admissions. మరి ఈ గైడ్ లైన్స్ ఎలా ఉన్నాయో మరి చూద్దాం, మనం ఒకసారి చూద్దాం. మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎవరు ప్రతి ఒక్కరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్టార్టింగ్ నుంచి మరి లెంతీగా ఉండొచ్చు, మరి స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఒక్క మా ఒక్క లైన్ మిస్ అయినా మీకు అర్థం అవుతుంది. ఎవరైతే Spot Admissions కావాలనుకున్నారో వాళ్ళు చూడండి. మరి మరి దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది వీళ్ళు రిలీజ్ చేశారు, ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఒక్కసారి. మరి Spot Admissions అంటే ఏందో మరి మరి నాకు కూడా అంత ఐడియా లేదు, కానీ మరి వాళ్ళు ఏ విధంగా మరి మరి గవర్నమెంట్ ఏ విధంగా ఉందో మరి చూడాలి. మరి ఇది spot admission. The T G EAPCET twenty twenty four spot admission guidelines to the candidates. ఈ the candidates are hereby informed that left over vacancies in universities, con university constituent, government engineering colleges and private unaided engineering after centralized internal slidings will be filled by institution spot admissions to be held at respective colleges. ఇది ఏంటంటే మనకు ఆల్రెడీ మనకి ఇంటర్నల్ స్లైడింగ్ అయిపోయింది, థర్డ్ ఫేజ్ అయిపోయింది, ఇంటర్నల్ స్లైడింగ్ అయిపోయింది. ఇంటర్నల్ స్లైడింగ్ అయిపోయిన తర్వాత లెఫ్ట్ ఓవర్ సీట్స్ అని మీకు ఆల్రెడీ వీళ్ళు ఇవ్వటం జరిగింది. లెఫ్ట్ ఓవర్ ఎన్ని సీట్లు మిగిలి ఉండే, ఏ కాలేజీలో ఎన్ని సీట్లు మిగిలి ఉండే, త్రిబుల్ ఈ మిగిలి ఉంది, ఈసీ మిగిలి ఉంది, ఎక్కడైతే సిఎస్సి ఉంది అనే లిస్ట్ అయితే కాలేజ్ వైజ్ ఇవ్వటం జరిగింది. ఆ కాలేజ్ ఆ లిస్ట్ ఇచ్చారు కదా, ఆ లిస్ట్ ప్రకారం మరి ఈ ఫిల్ చేస్తారు, ఈ Spot Admissions వీళ్ళు ఫిల్ చేస్తారు. దీని సారాంశం ఇది. The candidates are desires seeking admissions are informed to contact the principal of respective institutions. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే Spot Admissions కావాలనుకున్నారో వాళ్ళు రెస్పెక్టివ్ కాలేజెస్ వాళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వాలి డైరెక్ట్గా. వీళ్ళు ఇప్పుడు ఈసారి ఏం చేశారంటే ఎంసెట్ మరి ఎంసెట్ కన్వీనర్ అయితే ఏం చేయట్లేదు, మీరు గుర్తుపెట్టుకోండి. ఇది మరి ఆల్రెడీ మనకి బ్రాంచ్ వైజ్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఏం ఏమన్నారు, the candidates desires of seeking admissions are informed to contact the principal of respective institution. ఎవరైతే స్పాట్ అడ్మిషన్ ద్వారా Spot Admissions ద్వారా అడ్మిషన్ కావాలనుకో సీటు కావాలనుకున్న వాళ్ళు మీరు రెస్పెక్టివ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళండి. సిబిఐటి కావాలనుకున్నారు, మీరు సిబిఐటి ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళండి, డైరెక్ట్గా వెళ్ళిపోండి. అదే విఎన్ఆర్ కావాలను విఎన్ఆర్లో వెళ్ళిపోండి. అదేవిధంగా ఐఐఆర్ఈ కావాలనుకున్నారు, ఐఐఆర్ఈకి వెళ్ళిపోండి. రెస్పెక్టివ్ కాలేజ్ ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళిపోండి డైరెక్ట్గా. The details of college wise, branch wise, categories wise allotment vacancies are place. Already ఈ వెబ్సైట్లో మనకి డీటెయిల్స్, సపోజ్ విఎన్ఆర్లో ఉంది, విఎన్ఆర్లో త్రిబుల్ ఈ ఖాళీగా ఉంది, మెకానికల్ ఖాళీగా ఉంది, అదేవిధంగా ఈఎండ్ఐ ఖాళీగా ఉంది. ఆ ఖాళీగా మీరు విఎన్ఆర్లో చేరాలనుకున్నారు, directly go to the respective college దగ్గరికి వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. The candidate without original certificates are not permitted for spot admissions. Candidates original certificates అన్నీ తీసుకెళ్ళండి. ఒరిజినల్ సర్టిఫికేట్ అంటే tenth class mark list, intermediate mark list, అదేవిధంగా మరి టీసీ, మరి ఒరిజినల్ టీసీ, ఈ మూడు తీసుకెళ్ళండి. ఇక్కడ ఏంటంటే మరి అదేవిధంగా the candidate shall be present in person. Candidate వెళ్ళాలి. అదేవిధంగా మీ అమ్మనో తమ్ముడినో మీ నాన్నో మీ బంధువుని వెళ్ళకూడదు. మీ అన్న మీ పేరెంట్స్ వెళ్ళండి along with carent candidates. Candidate shall be present in person with all original certificate for spot admission verification. After due verification the original certificate shall be return back to the candidates. The candidate has to hand over set of xerox copies originals T C at college దగ్గర ఇచ్చేసేయాలి. ఆల్రెడీ మనం నిన్న వీడియో చేయడం జరిగింది, ఇదే సేమ్ అదే విధంగా మరి ఉంది. ఎందుకంటే ఈసారి కాలేజెస్కే ఇచ్చేసారు, మనకెందుకులేని ఎంసెట్ కన్వీనరు మనకి ఈ గోలంత ఎందుకులేని ఆ Spot Admissions రైట్స్ అన్నీ they given to the కాలేజెస్కే ఇచ్చేసారు. The fee reimbursement is not applicable to the candidates admitted under spot admission. Spot అడ్మిషన్స్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ రాదు. వాళ్ళ పాకెట్ నుంచి వాళ్ళే అక్కడ వన్ ల్యాక్ ఫార్టీ ఉంటే సపోజ్ మరి సిబిఐటిలో సిబిఐటిలో one lakh sixty seven thousand ఉంది, one point sixty seven thou sixty seven lakhs ఉంది, సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంది. ఆ ల్యాక్స్ ఉండదు, మీరేం చేస్తారు, మీ మీ పాకెట్ నుంచి కొనుక్కు. మీరు ఎవరైనా, మీరు ఎస్సీ అయినా ఎస్సీ అయినా బీసీ అయినా ఓబీసీ అయినా ఎవరైనా అనవసరం, మీ నుంచి మీరు మీ పేమెంట్ మీరే కట్టుకోవాలి. One point six five lakhs కట్టుకోవాలి. అదేవిధంగా మరి మరి విఎన్ఆర్లో వన్ పాయింట్ త్రీ ఫైవ్ నాకు అర్థం నాకు తెలియదు, వాసవిలో వన్ పాయింట్ ఫోర్ ఉంది. ఆ విధంగా ఎంత ఫీజు అయితే వాళ్ళ రెస్పెక్టివ్ కన్వీనర్ ప్రకారం మీరు మీరైతే కట్టుకోవాలి. అదేవిధంగా the spot admission schedule, ఈ స్పాట్ అడ్మిషన్ షెడ్యూల్ ఏంది, ఏ విధంగా ఉంది మనకి display of displaying the details of vacancies on college notice board which is already displayed. ఈ కాలేజ్ నోటీస్ బోర్డులో ఇస్తారంట. ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి స్పాట్ అడ్మిషన్ యాక్టివిటీ అయితే స్టార్ట్ అవుతుంది. మనకి issue of notification by the colleges, మరి కాలేజ్ వాళ్ళు ఇరవై ఎనిమిది ఇస్తారు. Publication of notice notification in news paper twenty ninth వస్తుంది. The spot admission వచ్చి ముప్పై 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 మధ్యలో రెండో తారీఖు, రెండు సెప్టెంబర్, ఆగస్టు సెప్టెంబర్ సెప్టెంబర్ రెండో తారీఖు, ఆగస్టు ఆగస్టు ఇక్కడ సెప్టెంబర్, ఇది ఆగస్టు ముప్పయో తారీఖు నుండి సెప్టెంబర్ రెండో తారీఖు వరకు వెళ్తుంది. ఇండైరెక్ట్ ఈ Spot Admissions అంటే ఏం లేదు, ఇక మేనేజ్మెంట్ సీట్లు అయిపోయినట్టే. ఇవి కూడా ఇండైరెక్ట్గా మేనేజ్మెంట్ సీట్లు ఎవరికి వాళ్ళు ఇంటర్నల్గా మరి ఎవరికి డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అది మరి లోపాయి కదా, మనం మనం చేయగలిగింది ఏముంది. ఇది పైకి నోటిఫికేషన్ అయితే ఇచ్చారు కానీ మరి ఇది ఈ నోటిఫి ఈ గైడ్ లైన్స్ ఆ కాలేజీలు ఫాలో అవుతాయా లేదనేది మనకైతే తెలియదు, ఎవరికి తెలియదు. అది బ్రహ్మరహస్యం. The candidate shall not be allowed for spot without verifying original. ముందు ఒరిజినల్ సర్టిఫికేట్ ఇవ్వండి. కానీ ఈ స్పాట్ అడ్మిషన్లో కంప్యూటర్ సైన్స్, ఈసీఈ లాంటివి రాకపోవచ్చు. కానీ ఈ త్రిపుల్ ఈ, ఈ మెకానికల్, ఎవరికైతే మెకానికల్, కెమికలు కెమికలు సివిలు ఇవి ఈ సీట్లు అయితే రావచ్చు. ఎందుకంటే కొన్ని కంప్యూటర్స్ మరి ఈసీఈ మరి మేనేజ్మెంట్లో ఇచ్చేసేయచ్చు, మనకు తెలియదు అది. We are not I'm not sure I'm not sure. మరి యాజ్ పర్ వాళ్ళు ఇచ్చేయచ్చు. మరి మరి అది ఇస్తారో లేదో మరి డౌట్ ఉంది. మరి ఈ నోటి ఈ గైడ్ లైన్స్ ఫాలో అవుతారా లేదా అనేది ఒకసారి కాలేజ్ అంటే కాలేజీకి ఇచ్చేసిన తర్వాత కాలేజీ వాళ్ళు ఇష్టం కాబట్టి మన ఈ గైడ్ లైన్స్ ఇప్పుడు ఎంసెట్ కన్వీనర్ ఉంది, ఇంటర్నల్ స్లైడింగ్ వాళ్ళ చేతిలో ఉంది. కరెక్ట్గా యాజ్ పర్ ఫార్ములా ప్రకారం వాళ్ళకి మనకి స్లైడ్ అయినాయి, మరి ఫేజ్ వన్ అయింది, ఫేజ్ టూ అయింది, ఫేజ్ త్రీ అయింది. వీళ్ళు గవర్నమెంట్ చేతిలో ఉంది కాబట్టి వీళ్ళు చేయగలిగారు. ఈ స్పాట్ అడ్మిషన్లు ఇప్పుడు కాలేజీ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయిన వెళ్ళిపోయినాయి కాబట్టి మరి వాళ్ళు ఎట్లా గైడ్ లైన్స్ ఏ విధంగా ఫాలో అవుతారో మనకైతే తెలియదు. ఇంటర్నల్గా we are not sure, I'm not sure. The vacancies are filled must with candidates qualifying in T G EAPCET and passed qualifying examination. ఎవరైతే EAMCET twenty twenty four qualify అవుతారో అదేవిధంగా మరి intermediate marks, group subject forty marks, మరి S C S T forty five marks, other మిగతా వాళ్ళకి వచ్చిన వాళ్ళే ఎలిజిబుల్ అని వీళ్ళు ఇచ్చారు. Forty percent forty percent thirty one above taken forty marks in group subject ఎంపీసీలు ఇదంతా ఉంటుంది. ఇదంతా రూల్స్ ఉన్నాయి కానీ ఈ రూల్స్ అసలు ఫాలో అవుతారా లేదా అనేది పెద్ద million dollar question million dollar question. The vacancies are still left candidate without ఇవి వితౌట్ క్వాలిఫై అవ్వకపోయినా వాళ్ళు ఇవ్వచ్చు. ఎంసెట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు, క్వాలిఫై అయిన వాళ్ళకి సెకండ్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇది వితౌట్ ఎంసెట్ ర్యాంక్ వాళ్ళకి కూడా ఇవ్వాలని ఇవ్వాలని ఉంది మళ్ళీ rule. The candidate belong to other states completely studied there other state whose parents belongs to other state are residing in not eligible for admission. ఇది ఇది ఓన్లీ ఇది ఎవరికంటే ఓన్లీ తెలంగాణ వాళ్ళకి, తెలంగాణ స్టూడెంట్స్కి ఇద్దామని రెసిడెంట్స్ వాళ్ళకి చేస్తున్నారు. అదర్ స్టేట్ వాళ్ళకి అదర్ స్టేట్ వాళ్ళకి ఇది ఎవరు not eligible for admission ఈ స్పాట్ అడ్మిషన్స్లో. అదేవిధంగా further The further candidates admitted during institutional spot admissions are hereby informed their spot admissions are subject to ratification of the convener T twenty twenty admission. In case if spot admission given a particular candidate is not ratified by the convener, he is to quit the college immediately. The candidate passes intermediate equivalent certificate there whose issued by the Board of Intermediate Education, Telangana, A P shall uh, A P shall be asked to get equivalent certificate from the Board of. మీరు తెలంగాణలో చదివితే అక్కడ నుంచి చేయాలని ఉంది. ఇది మనకు తెలిసిన స్టోరీయే. తర్వాత మరి సర్టిఫికేట్ ప్రొడ్యూస్డ్, ఈ సాట్ స్పాట్ అడ్మిషన్స్కి సంబంధించిన సర్టిఫికేట్ ఎస్ఎస్సి మార్క్స్ మేము ఒరిజినల్ ఉండాలి, ఇంటర్మీడియట్ ఒరిజినల్ ఉండాలి, స్టడీ సర్టిఫికేట్ ఒరిజినల్ ఉండాలి, T S EAPCET twenty twenty four rank original ఉండాలి, మరి can caste certificate if applicable original ఉండాలి, రెసిడెన్స్ సర్టిఫికేట్ ఒరిజినల్. ఈ క్యాస్ట్ అనేది not applicable, ఎందుకంటే వాళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ రానప్పుడు క్యాష్ కాకపోతే సీట్ రావాలంటే క్యాస్ట్. ఇప్పుడు సపోజ్ ఎస్సీ అతనికి ఎస్సీ సీట్ ఇస్తారు, బీసీ అతనికి బీసీ ఇస్తారు, ఎస్టీ అతనికి ఎస్టీకి ఇవి ఇవ్వాలి కంపల్సరీ, ఇవి ఫాలో అవ్వాలి రూల్స్. మరి వాళ్ళు రూల్స్ ఏ విధంగా ఫాలో అవుతారు మనకైతే తెలియదు. ఆల్రెడీ నేను వీడియో చేసిన లాస్ట్ మరి వీడియో చేశాను ఇట్లాగా. The processing fee details, మన ప్రాసెసింగ్ ఫీజు డీటెయిల్స్లో the candidate have to pay the following fee ఇట్లా కాదు. క్వాలిఫైడ్ ఎం ఎంసెట్ క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ పదమూడు వందలు కట్టాలి. మరి twenty twenty four not qualified EAMCET qualified candidate twenty one. ఇది ఆల్రెడీ లాస్ట్ మరి ట్వంటీ ఎంసె ఇరవై ఇరవై మూడులో కూడా ఇదే విధంగా గైడ్ లైన్స్, సేమ్ గైడ్ లైన్స్ అయితే ఇప్పుడు ఇవ్వటం జరిగింది ఇవ్వటం జరిగింది. మరి ఇది మరి ఆల్ the best చెప్తున్నాను. మీరు కాలేజీకి వెళ్ళండి, మీ రెస్పెక్టివ్ కాలేజెస్కి అయితే వెళ్ళండి. ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ ఇచ్చారు. The candidate desires to of seeking admission are informed to contact principal of respective institutions. Respective ఇన్స్టిట్యూషన్కి వెళ్ళేసి మీరు ఈ డేట్స్లో వెళ్ళండి. ఈ డేట్స్లో ట్వంటీ ఎయిత్ రేపే వెళ్ళిపోండి. ఎవరైతే స్పాట్ అడ్మిషన్లో మాకు కావాలనుకున్నారో ఈ ఈ స్పాట్లో డే రేపే వెళ్ళిపోయి మీరు ఇన్స్టిట్యూషన్ నోటిఫై ఇరవై ఎనిమిది అంటున్నారు, మీరు రేపే వెళ్ళి మీ కాలేజ్ దగ్గర కూర్చేసుకోండి. కూర్చుని మరి వాళ్ళతో మాట్లాడుకుని మరి వాళ్ళు ఏమంటారు, ఎందుకంటే ఒకసారి వాళ్ళకి ఇచ్చిన తర్వాత రూల్స్ వాళ్ళకి అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే కాలేజీ వాళ్ళు మాకిందుకు ఆల్రెడీ మనకి పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు సీట్లు అయితే మనకి ఉండటం జరిగింది. మరి మంచి సీట్లు అయితే ఈ వీళ్ళు స్పాట్ అడ్మిషన్లు ఇస్తారా లేదా అనేది మిలియన్ డాలర్ క్వశ్చన్ ఎవరికైనా. E C E suppose civil, triple E, mechanical అయితే కొంతవరకు రావచ్చేమో, కానీ ఈసీఈ కంప్యూటర్స్ లాంటి కోర్సులు మరి వస్తాయా లేదనేది డౌటే. మరి మరి పర్సనల్గా నా ఒపీనియన్ అయితే మరి డౌట్గానే ఉంది. ఈ ఇవి ఒకసారి మరి కాలేజెస్కి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వెళ్ళిన తర్వాత అవి ఇంపాసిబుల్గా మరి మరి డౌట్గానే ఉంది. మరి మరి డౌట్గానే ఉంది. మీరు మన మన ప్రయత్నం అయితే మనం చేయాలమ్మా. దీని తర్వాత కానీ మీరు లాంగ్ టర్మ్కి వెళ్ళండి, ఏదైనా మీరు డిసిషన్ తీసుకోండి డిసిషన్ తీసుకోండి. నేను స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ స్పాట్ అడ్మిషన్లో మీరు ఎవరికి ఆల్రెడీ సీట్స్ వచ్చిన వాళ్ళకి ఎవరికి లేదు. మనకి first phase, second phase, third phase మరి ఇంటర్నల్ స్లైడింగ్లో వచ్చిన వాళ్ళకి దీనిలో ప్రవేశం లేదు. ఎందుకంటే ఇది ఆల్రెడీ దీనికి రావడం వేస్ట్. ఇక మీరు గుర్తుపెట్టుకోండి నోట్. మనకి నన్ను కామెంట్లు అడుగుతారు కొంతమంది, సార్ మేము నా ఆల్రెడీ ఒక కాలేజీలో చేరాను, నేను ఏదో ఒక మల్లారెడ్డి మళ్ళీ స్పాట్ అడ్మిషన్, మీరు స్పాట్ అడ్మిషన్కి వెళ్ళలేదు, మీ దగ్గర డబ్బులు అక్కడ క్యాన్సిల్ చేసుకుని ఇక్కడ రావచ్చు. ఆల్రెడీ మీరు అక్కడ సర్టిఫికెట్లు ఇచ్చి ఉన్నారు కాబట్టి you are not allowed to spot admissions. Spot అడ్మిషన్స్కి already J జా చేరిన కా కాలేజీలో చేరిన students not not permitted not permitted అని గుర్తుపెట్టుకోండి. ఇక ఫోర్త్ ఫేజ్ అయితే లేనట్టు. మీకు ఫోర్త్ ఫేజ్ ఏముంది, ఆల్రెడీ Spot Admissions వెలిగింది, కాలేజీ వాళ్ళు ఈ సీట్లను ఇచ్చేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ఇచ్చేసుకుంటారు, వాళ్ళు అమ్ముకుంటారు, మరి వాళ్ళ ఇష్టం అది. ఈ రూల్స్ కూడా మరి కాలేజీకి ఇచ్చేసారు కదా, అన్నీ వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మరి మనకేం చేయలేదు. ఎందుకంటే అదే లాస్ట్ ఇయర్ కూడా ఇదే ప్రాసెస్ జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా ఇదే ప్రాసెస్ ప్రకారం మీరు పదమూడు వందలు ఇది ఇది ప్రాసెస్ ప్రాసెస్ ఇదే ఉంటుంది, కానీ లోపాయకరంగా ఏముంటుందో మనకైతే తెలియదు. మనం we are not we don't know anything. మనం అది ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క మరి Spot Admissions ఉంది. Spot Admissions మరి పదకొండు వేల సీట్లు ఉన్నాయి. ఆ పదకొండు వేల సీట్లలో మరి మెకానికల్, సివిల్, మరి త్రిబుల్ కోర్సులు లాంటివి రావచ్చు, కానీ కంప్యూటర్స్ రావటం అయితే కొంచెం డౌట్. మరి వాళ్ళు ఏమన్నా మేనేజ్మెంట్లో వాళ్ళు ఎవరైనా డబ్బులు ఇస్తే ఇస్తారా మనకు తెలియదు, కానీ ఈసీఈ కోర్సులు అయితే రావటం డౌటే. మరి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన కామెంట్స్ ఏమైనా ఉంటే కామెంట్స్ బాక్స్లో అప్డేట్ చేయండి. కామెంట్ మీరు అనవసరంగా వెళ్ళి శ్రమపడి మరి వెళ్ళటం కూడా ఇప్పుడు మీరు అనవసరంగా మరి ఇక్కడ డబ్బులు లేకుండా అయితే పేమెంట్ లేకుండా అయితే ఈ స్పాట్ అడ్మిషన్లు కన్వీనర్ కోట లాగా ఇచ్చినట్టుగా ఇవ్వరేమో, నాకు ఇవ్వరు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ వాళ్ళకి అనుకూలంగా మరి కన్వీనర్ వాళ్ళకి ఇచ్చేసినప్పుడు ఇంకా వాళ్ళ కో బా బాలు వాళ్ళ కోర్టుకు వెళ్ళింది, ప్రైవేట్ కాలేజ్ ప్రిన్సిపాల్ కోర్టులో ఉంది కాబట్టి వాళ్ళు చెప్పినట్టుగా మనం నడుచుకోవాలి. మీరు సీట్ కావాలంటే వాళ్ళు చెప్పినట్టు నడుచుకోవాలి, లేకపోతే లేదు. ఇది మన మనం మన ఛానల్ చెప్తున్నాము, ఇది మన ఒపీనియన్. This is నా ఇది ఇక్కడేమి ఇక్కడ ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఆ ప్రతి కాలేజీ వాళ్ళు ఈ గైడ్లైన్సే ఫాలో అవ్వాలి, కానీ వాళ్ళు సీట్ ఇచ్చేటప్పుడు ఎవరికి ఇస్తారా ఏందనేది మనకి తెలియదు. మరి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇదిగో గుర్తుపెట్టుకోండి. Fee reimbursement not fee reimbursement is not applicable to candidates admitted under spot admissions. అంటే ఇక్కడ జస్ట్ రిజర్వేషన్ మాత్రమే ఉంటుంది. ఓసీకి ఓసీ సీటు ఓసీకి ఇస్తారు, బీసీ సీటు బీసీకి ఇస్తారు, ఎస్సీ సీటు ఎస్సీకి ఇస్తారు, ఎస్సీ ఎస్టీ ఎస్టీకి ఇస్తారు. అంతేగాని స్పాట్ అడ్మిషన్లు ఏమి పెద్ద మిరాకిల్స్ అయితే పెద్దగా జరగవు. మీకు ఆల్రెడీ ఉన్న సీట్లు, నేను ఆల్రెడీ మీ కన్వీనర్ కోటా కింద ఎవరికైతే సీట్స్ వచ్చినాయో ఆ సీట్తో హ్యాపీగా మీరు చదువుకోండి. అది ఒక్కటే నేను నా సలహా, నా దగ్గర నుంచి వచ్చేసింది. మీరు Spot Admissions అని పరిగెత్తుకుని వచ్చి మీరు ఇక్కడికి వచ్చి మీరు ఇరుక్కుని మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టవద్దు. ప్రతి ఒక్కళ్ళకి పేరెంట్స్కి స్టూడెంట్స్కి ఒకటే సలహా, మీ యొక్క ఇక మరి స్పాట్ అడ్మిషన్లో మీకు మంచి సీట్లు వస్తాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేయను. ఆల్రెడీ ఉన్న సీట్లే మరి ఆ నాసిరకం సీట్లు ఉంటాయి కాబట్టి మీరు ఆ సీటు వచ్చి ఇక్కడ వచ్చి ఇక్కడ పేమెంట్ కట్టాలి, ఫీజు రీయింబర్స్మెంట్ రాదు. మీరు అలా విధంగా మరి five lakhs ten lakhs rupees కొంతమంది పేరెంట్స్ కట్టుకోలేని వాళ్ళు ఉంటారు. మరి స్టూడెంట్స్ కూడా మీ పేరెంట్స్ మీరు ఇబ్బంది పెట్టకుండా మీరు ఉన్న ఏ కాలేజీలో చేరతారో ఆ కాలేజీలో మీరు చదువుకోండి. మీరు ఆల్రెడీ ఎందుకంటే సో ఇంకా మళ్ళీ మళ్ళీ జనవరి పోతే మరి నీ నీ మరి నెట్ ఎన్టీఏ వాళ్ళు మరి జేఈ మెయిన్ ఉంటుంది. అవన్నీ మళ్ళీ మళ్ళీ ఆ ప్రాసెస్ అవటానికి నెక్స్ట్ జూన్ అవుతుందమ్మా. ప్రతి ఒక్కరికి మళ్ళీ next year twenty twenty five అవుతుంది. హ్యాపీగా చదువుకుని స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుని ప్రతి కాలేజీలో సిమ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోండి. మరి ఆ క్యాంపస్ ప్లేస్మెంట్ కొడటానికి ట్రై చేసుకోండి. ఇవాళ రేపు ఆన్లైన్ మరి ఆఫ్ ప్లేస్మెంట్ అనేది మరి క్యాంపస్లోనే కాదు, ఆఫ్ ఆఫ్ క్యాంపస్లో క్యాంపస్ బయటకు వచ్చినా కూడా చాలామంది మరి మన స్టూడెంట్స్కి మరి కొంతమంది వాళ్ళకి రావటం జరిగింది. మీరు ఆ విధంగా కూడా ట్రై చేయండి, ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కరు హ్యాపీగా చదువుకోండి. ఉండవాళ్ళు ఎవరైతే ఎంసెట్ కన్వీనర్ ద్వారా సీటు వచ్చిన వాళ్ళు హ్యాపీగా చదువుకోండి. స్పాట్ అడ్మిషన్స్కి అయితే రావద్దు. లేని వాళ్ళు ఎవరైతే సీట్స్ రాలేదు, ఇంతవరకు సీట్స్ రాలేదు వాళ్ళైతే ఒక ప్రయత్నం అయితే చేయొచ్చు. ఈ స్పాట్ అడ్మిషన్లో నాకు ఎంసెట్లో ఎక్కడా సీట్ రాలేదు సార్, నేను ఎలా అంటే హ్యాపీగా వెళ్ళండి. ఆల్రెడీ సీటు వచ్చి జాయిన్ అయిపోయిన వాళ్ళు మీరు అక్కడ సర్టిఫికెట్లు ఇవ్వరు, మీరు ఇబ్బంది పడతారు. మీరు అక్కడే హ్యాపీగా చదువుకోండి. మరి ఇది మన మరి నా స్టూ నా తరపు నుంచి స్టూడెంట్స్కి చెప్తున్న రిక్వెస్ట్ అనుకోవాలి, ఏదన్నా అనుకోండి. కొంతమంది స్టూడెంట్స్కి నచ్చకపోవచ్చు. స్పాట్ అడ్మిషన్లో మంచి కాలేజెస్ వస్తాయి అంటే మంచి మంచి కోర్సు రావచ్చు, మీరెందుకు వద్దంటున్నారంట. అవన్నీ రావమ్మ, ప్రాక్టికల్గా ఇంపాసిబుల్. ఈ ప్రాక్టికల్గా ఇక్కడ ఉన్న గైడ్ లైన్స్ అనేవి ప్రాక్టికల్గా ఇంపాసిబుల్, ప్రాక్టికల్ పాసిబుల్ అయ్యే గైడ్ లైన్స్ మరి కాదో మరి నాకు తెలియదు. అవి చూస్తే మనకు తెలిసిపోతుంది. కాలేజీ వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మన కాలేజీ వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి కాబట్టి మరి అది తప్పదు. మీరు అందరు హ్యాపీగా మరి ఎవరైతే ఎంసెట్లో వస్తుందో నా రిక్వెస్ట్ ఏందో మీరు అక్కడ హ్యాపీగా చదువుకోండి, మీరు బయటకు రావద్దు. ఈ స్పాట్ అడ్మిషన్లు ఎవరైతే కాలేజీ ఇంతవరకు సీటు రాలేదో వాళ్ళైతే ఒక ప్రయత్నం అయితే చేయొచ్చు. వాళ్ళకి త్రీ త్రిబుల్ మెకానికల్ సివిల్ వచ్చే అవకాశాలు ఉండే, కెమికల్ కూడా ఉండే, బీవీఆర్ఐటీలో కెమికల్ ఉంది, సిబిఐటీలో కెమికల్ ఉంది. హ్యాపీగా జాయిన్ అవ్వండి. మీకు కన్వీనర్ కన్వీనర్ రేటుకే సీట్ రావచ్చు. కానీ ఈసీఈ కంప్యూటర్స్ లాంటివి కన్వీనర్ రేట్కి వస్తాయా లేదనేది డౌట్ ఉంది. అది all the best student. Thank you. Then please like and share, subscribe. Thank you very much.